మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ప్రేమిల గారు, మీరు కూడా ఒక ఆడపిల్లే కదా, కాబట్టి ఆడపిల్ల బాధని అర్థం చేసుకుని ఎలాగైనా సరే ఈ పెళ్లిని ఆపండి, నా కూతురు జీవితాన్ని కాపాడండి అని ప్రమీల చేతులు పట్టుకొని జానకి మరీ వేడుకుంటూ ఉంటుంది. వదిన్ గారు, మీరేం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావటం లేదు. నా కొడుకు దుర్మార్గుడు అని మీరు మాట్లాడుతున్నారేంటి? నా కొడుకు చాలా మంచివాడు. రామలక్ష్మిని పెళ్లి చేసుకోవటానికి వాడు ఎంత ఇష్టపడుతున్నాడు, రామలక్ష్మిని ఎంతగానో ప్రేమిస్తున్నాడు అని ప్రమీల ఇంకా మంచిగానే చెప్తూ ఉంటుంది. ప్రమీల గారు, బలవంతం చేయాలనుకునింది వాడే. వాడు ఎంత మోసం చేస్తున్నాడో మీకు తెలిసి కూడా ఇలా మాట్లాడకండి. నిజం తెలిసి కూడా మీరు ఏంటండి ఇలా మాట్లాడుతున్నారు? ఎలాగైనా సరే ఈ పెళ్లిని ఆపేయండి అని మళ్ళీ జానకి చేతులు పట్టుకొని వేడుకుంటూ ఉంటుంది. ఏంటోదనా పీటల మీద పెళ్లిని ఆపడం ఏంటి? మీరేం మాట్లాడుతున్నారో నాకు అసలు అర్థం కావటం లేదు. రామలక్ష్మి కోడలుగా మా ఇంటికే కదా వచ్చేది. నేను ఎంత బాగా చూసుకుంటానో మీరు చూస్తూ ఉండండి, నేను చూసుకుంటాను కదా అని ప్రమీల అంటుంది. మీరు మీ కొడుకు స్వార్థం కోసం మాట్లాడుతున్నారు కదా, అన్నీ నిజం తెలిసి కూడా మీరు మీ కొడుకు వైపే మాట్లాడుతున్నారు. నేను ఆడపిల్ల తల్లిగా వేడుకుంటున్నాను, ఏదైనా సరే ఈ పెళ్లి జరగకూడదు, ఏదో ఒకటి చేసి ఈ పెళ్లిని ఆపేయండి ప్రమీల గారు, నేను జోల పట్టుకొని వేడుకుంటున్నాను అని మళ్ళీ జానకి వేడుకుంటూ ఉంటుంది. అయ్యో ఉదయన్ గారు, మీకు ఎవరో నా కొడుకు గురించి చాలా తప్పుగా చెప్పారు కాబట్టి మీరు రామలక్ష్మి ఇద్దరు నా కొడుకుని అపార్థం చేసుకుంటున్నారు. నా కొడుకు చాలా మంచివారండి అని ఇంకా అప్పటికి కూడా ప్రమీల బుకాయిస్తూ ఉంటుంది. చూడండి ప్రమీల గారు, ఆ వీడియో డిలీట్ చేయించిందే మీరు, నాకు అన్నీ తెలుసు. మీరు తల్లిగా మాట్లాడుతున్నారు, ఒక ఆడదానిగా ఆడదాని బాధని అర్థం చేసుకొని మాట్లాడండి. నా కూతురు జీవితాన్ని నాశనం చేయకండి. నేను ఒడి పట్టుకొని జోల పట్టుకొని అడుగుతున్నా మీ మనసు కరగట్లేదా? సరే మీ కాళ్ళు పట్టుకుంటాను, ఏదో ఒకటి చేసి ఈ పెళ్లిని ఆపేయండి ప్రమీల గారు అని జానకి ప్రమీల కాళ్ళు పట్టుకొని వేడుకుంటూ ఉంటుంది. అయ్యో వదిన్ గారు ఏం చేస్తున్నారు మీరు, లేవండి లేవండి అని ప్రమీల లేపుతూ ఉంటుంది. లేదా మీరు పెళ్లి ఆపుతారా లేదా ముందు అది చెప్పండి అని జానకి అంటుంది. అయ్యో వదిన్ గారు, అంతా నేను చూసుకుంటాను, ముందు మీరు లేవండి లేవండి అని జానకిని లేపేస్తుంది. అయితే మీరు చూసుకుంటారా, ఈ పెళ్లిని ఆపేస్తారా, చూసుకుంటారు కదా అని అంటే, ముందు మీరు లోపలికి వెళ్ళండి వదిన, నేను చూసుకుంటాను కదా అని ప్రమీల అనడంతో సరేనని జానకి లోపలికి వెళ్తుంది. పీటల మీద కూర్చొని ప్రశాంత్ రామలక్ష్మి పూజ చేస్తూ ఉంటారు. రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే ప్రశాంత్ మాత్రం సంతోషంగా రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడే ప్రభాస్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. రే ఏంట్రా ఇలా కాల్ చేసావు అని ప్రశాంత్ అడుగుతూ ఉంటే, రే తాళి కట్టేసావా, పెళ్లి పూర్తయిపోయిందా అని ప్రభాస్ ఫోన్లో అడుగుతూ ఉంటే, రే పెళ్లి తంతు జరుగుతోందిరా, నేను పీటల మీదే కూర్చొని ఉన్నారు, అయినా ఈ టైంలో ఎందుకురా కాల్ చేశావు అని ప్రశాంత్ అడుగుతూ ఉంటాడు. రే నేను అక్కడికి వచ్చి ఆ రఘురామ్ ముఖాన్ని చూస్తూ సంతోషపడదామని అనుకున్నానురా, కానీ పెళ్లికి ఎవరూ రావద్దని చెప్పారు కదా, సరేలే ఇప్పుడు పెళ్లి పూర్తయిపోతుంది, ఇంకా తంతు గింతు ఏంట్రా డైరెక్ట్గా తాళి కట్టేయకుండా, సరేలే నువ్వు ఎలాగూ ఆ ఇంటికి అల్లుడివి కాబోతున్నావు కదా, రేపు పెళ్ళైపోయిన తర్వాత రామలక్ష్మి మీ ఇంటికి వస్తుంది, అప్పుడు ఆ రఘురామ్కి రోజుకొక సినిమా చూపిస్తాను, షాకుల మీద షాకులు ఇస్తాను, చూస్తూ ఉండరా, ముందు ముందు చాలా జరుగుతుంది, పాపం ఆ రఘురామ్కి ఇవేవి తెలియవు కదా, ఇప్పుడు ఆ రఘురామ్ ముఖం చూడాలని నాకు ఎంత ఆశగా ఉందో తెలుసా? సరేలే ఏం చేద్దాం, నేను అక్కడికి రాలేను కదా, రావద్దని చెప్పారు కదా అని ప్రభాస్ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటాడు. రే ఇప్పుడు నేను పీటల మీద కూర్చొని ఉన్నాను రా, పెళ్ళి అయిపోయిన తర్వాత కాల్ చేస్తాను లేరా అని ప్రశాంత్ అనడంతో సరేరా హ్యాపీ మ్యారీడ్ లైఫ్, ఎలాగూ పెళ్లి పూర్తయిపోతుందిలే, తర్వాత ఆ రఘురామ్కి చుక్కలు చూపిస్తాను నేను అని ప్రభాస్ సంతోషపడుతూ ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత శౌర్య ఊరికి దూరంగా వెళ్ళి బైక్ని ఒక చోట ఆపుకొని ఒక చోట కూర్చొని వాటర్ బాటిల్ పక్కన పెట్టుకొని ట్యాబ్లెట్లని చేతిలో పట్టుకొని చూసుకుంటూ రామలక్ష్మిని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. సారీ రామలక్ష్మి, నువ్వు నన్ను ఎంతగానో ప్రేమించావు, నువ్వు నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించావు, నన్ను సొంతం చేసుకోవాలనుకున్నావు. కానీ నేను నీ ప్రేమని అర్థం చేసుకోలేక అప్పుడు దూరం పెట్టాను. కానీ నేను నీ ప్రేమని అర్థం చేసుకున్న తర్వాత నువ్వు నాకు దూరం అయిపోతున్నావు రామలక్ష్మి. నేను నీ కోసం ఎంతో చేయాలనుకున్నాను, కానీ ఏమీ చేయలేకపోయాను. సరే ఇక నువ్వు నాకు ఎప్పుడు నాకు దక్కవు, నా జీవితంలోకి నువ్వు రావు అన్నప్పుడే నేను ప్రాణాలు తీసుకోవాలి, ప్రాణాలతో ఉండకూడదు. కానీ అప్పుడు అలా జరగలేదు. కానీ ఇప్పుడు నేను నీకు మోసం చేశాను. ఆ వీడియోని నేను నీకు ఇద్దామనుకుంటే అమ్మ నాన్న కోసం నేను ఆ వీడియోని ఇవ్వాల్సి వచ్చింది. ఎంతగానో ప్రేమించిన అమ్మ నాకు దూరం అయిపోయింది, నాన్న ఉన్నా కూడా లేనట్లే. నీ ప్రేమ నాకు దక్కిందనుకుంటే ఇప్పుడు నీ ప్రేమకు కూడా నేను దూరం అయిపోతున్నాను రామలక్ష్మి. ఇక నేను ప్రాణాలతో ఉండను రామలక్ష్మి, ఎందుకంటే నేను నీకు సహాయం చేస్తానని చెప్పి ఆ వీడియోని కూడా ఇవ్వలేకపోయాను కదా. ఇక నేను నిన్ను ఎప్పుడూ చూడలేను, నువ్వు నన్ను చూడడానికి వచ్చినా నేను ప్రాణాలతో ఉండను రామలక్ష్మి, ఉండను. నేను నీకు అన్యాయం చేశాను, నాకు ఈ శిక్ష పడాల్సిందే, నేను ప్రాణాలతో ఉండకూడదు అని తాను తీసుకువచ్చుకున్న ఆ ట్యాబ్లెట్ల అన్నింటినీ కూడా వేసేసుకుంటాడు. దాంతో శౌర్యకి ఇక తల తిరగడం ఒళ్ళు తిరగడం మొదలైపోతుంది. ఇక్కడ శౌర్య ఇలా చావుతో పోరాడుతూ ఉంటాడు. ఇక్కడేమో రామలక్ష్మి ప్రశాంత్ ఇద్దరు పీటల పైన కూర్చొని ఉంటే అప్పుడే పార్వతి శివరాం ఇద్దరు రామలక్ష్మి పక్కన కూర్చొని కన్యాదానం చేస్తూ ఉంటారు. ఇక శివరాం పార్వతి ఇద్దరు ప్రశాంత్ కాళ్ళు కడుగుతారు. ఆ తర్వాత రామలక్ష్మి ప్రశాంత్ ఇద్దరు ఒకరి తలపై ఒకరు జీలకర్ర బెల్లం కూడా పెట్టేసుకుంటారు. రామలక్ష్మి ఏడుస్తూనే ప్రశాంత్ తలపై జీలకర్ర బెల్లం పెట్టేస్తుంది. జానకి ఆజా ఇద్దరు ఏడుస్తూ చూస్తూ ఉంటారు. రామలక్ష్మి అలా జీలకర్ర బెల్లం ప్రశాంత్ తలపై పెడుతూ రఘురాం వైపు చూస్తూ ఉంటే రఘురాం మాత్రం వాళ్ళ వైపు చూడకుండా ఎక్కడో చూసుకుంటూ ఉంటాడు. అలా జీలకర్ర బెల్లం కూడా పెట్టేసుకోవటంతో ఆద్య, జానకి, వెంకట్రావు, పద్మ అందరూ కూడా కంటతడి పెడుతూ చాలా బాధగా చూస్తూ ఉంటారు. అప్పుడే రఘురాం బావగారు అని పిలవటంతో ఆ చెప్పండి బావగారు అంటూ ప్రశాంత్ వాళ్ళ నాన్న రఘురాం దగ్గరికి వస్తారు. ఈ పెళ్లికి ఎవరిని పిలవకూడదని నేనే చెప్పాను, కానీ ఇప్పుడు మీ పెద్దబ్బాయిని పిలవండి బావగారు, ఈ పెళ్లిని ఖచ్చితంగా మీ పెద్దబ్బాయి చూసే తీరాలి అని రఘురాం చెప్తూ ఉండటంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ప్రశాంత్ వాళ్ళ నాన్న మాత్రం ఏంటి బావగారు ఏం మాట్లాడుతున్నారు, మా పెద్దబ్బాయిని పిలవాలా అని ప్రశ్నిస్తూ ఉంటాడు. అవును బావగారు, వాడి వల్ల ఎవరెవరు బాధపడ్డారు, నా కూతురు ఎంత బాధపడింది, నేను ఎంత బాధపడుతున్నాను అన్నీ కూడా వాడికి తెలియాలంటే వాడి కళ్ళ ముందరే ప్రశాంత్ నా కూతురు రామలక్ష్మి మెల్లో తాళి కట్టాలి.
ప్రశాంత్ తాళి కట్టడం నీ పెద్దబ్బాయి ఖచ్చితంగా చూసి తీరాల్సిందే. వాడి కళ్ళ ముందరే ఈ పెళ్లి జరగాలి, పిలవండి బావుగారు అని రఘురాం చెప్తూ ఉంటాడు. అది కాదు బావుగారు అని ఆయన అంటూ ఉంటే, ఈరోజు మీ పెద్దబ్బాయి చేసిన పనికి మా కుటుంబం మొత్తంలో కూడా కళ్ళ నీళ్లు కనిపిస్తున్నాయే కానీ సంతోషం ఎవరి ముఖంలో కనిపించటం లేదు. అయినా పెళ్లి ఆగిందా? లేదు కదా, పెళ్ళి అయితే జరుగుతోంది కదా. అటువంటప్పుడు మీ కొడుకు అన్నది అడ్డు వస్తోందా? మీరు ఖచ్చితంగా పిలిచి తీరాల్సిందే అని రఘురాం చెప్తూ ఉంటే, నిజంగా పిలవాలనా అని ఆయన అడుగుతూ ఉంటారు. నేను ఏదైనా ఒక్కసారి చెప్తాను, రెండోసారి చెప్పను. వాడు చూస్తుండగానే ప్రశాంత్ తాళి కట్టాలి, పిలవండి అని రఘురాం చెప్పటంతో అలాగే బావగారు అని ఆయన అంటాడు. ఆద్య ఆద్య అని జానకి చాలా టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉంటే ఇక రామ్ లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. ప్రశాంత్ మాత్రం షాకింగ్గా చూస్తూ ఉంటాడు. తర్వాత శౌర్య వాళ్ళ నాన్న పక్కకు వచ్చేసి శౌర్యకి కాల్ చేస్తాడు. ఇక శౌర్య నడవలేక చాలా కష్టంగా బైక్ దగ్గరికి వస్తూ ఉంటాడు. అప్పుడే ఫోన్ రావటంతో హలో అని అనగానే శౌర్య ఎక్కడ ఉన్నావురా అని అనటంతో దారిలో ఉన్నాను, వెళ్ళిపోతున్నాను అని శౌర్య అంటాడు. ఏంట్రా ఎక్కడికి వెళ్తున్నావు అని అతను ప్రశ్నిస్తూ ఉంటే చాలా దూరంగా వెళ్తున్నాను అని శౌర్య అంటాడు. సరే కానీ నువ్వు ఎక్కడికి వెళ్ళినా తర్వాత వెళ్దువు, వెంటనే పెళ్లి జరుగుతున్న చోటికి వచ్చేసి రామలక్ష్మి పెళ్లిలో నువ్వు కూడా ఉండాలంట, ఆయన రమ్మన్నారు, రామలక్ష్మి వాళ్ళ నాన్నగారు నిన్ను కూడా పెళ్లికి రమ్మన్నారు అని అనడంతో ఎందుకు అని శౌర్య అంటాడు. ఏమోరా అది నాకు కూడా తెలీదు, వెంటనే ఇక్కడికి బయలుదేరి వచ్చేసే అని అంటే నేను చాలా దూరంలో ఉన్నాను, రాలేను, దేవుడి దగ్గరికి వెళ్తున్నాను అని శౌర్య అంటాడు. అదేంట్రా దేవుడి దగ్గరికి వెళ్ళటం ఏంటి అని ఆయన ప్రశ్నిస్తూ ఉంటే, మీరందరూ దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే గుడికి వెళ్తారు, నా ప్రశ్నలకి సమాధానం దొరకదు కదా, అందుకే నేరుగా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు నేను అక్కడికి వచ్చానంటే రామలక్ష్మి ఉంటుంది, రామలక్ష్మిని చూస్తే రామలక్ష్మికి చేసిన అన్యాయమే నాకు గుర్తుకు వస్తుంది, కాబట్టి నేను అక్కడికి రాను, నేను దేవుడి దగ్గరికి వెళ్ళిపోతున్నాను అని శౌర్య అనడంతో రే శౌర్య ఏం మాట్లాడుతున్నావురా అని ఆయన టెన్షన్ పడుతూ ఉంటాడు. అవును నాన్న, నేను చచ్చిపోతున్నాను, ఎందుకంటే అమ్మని నాకు దూరం చేశాడు, నాన్న ఉన్నా కూడా నాకు నాన్న ప్రేమ కూడా సరిగ్గా దక్కలేదు, అటువంటి నాకు రామలక్ష్మి ప్రేమని ఆ దేవుడు పరిచయం చేశాడు, కానీ ఆ ప్రేమను నాకు దగ్గర చేశాడా? లేదే, మళ్ళీ రామలక్ష్మి ప్రేమను కూడా దూరం చేసేశాడు. రామలక్ష్మిని దూరంగా చూస్తూ అయినా బ్రతికేద్దాం అనుకున్నాను, కానీ రామలక్ష్మిని మోసం చేశాను కదా నాన్న, ఆ మోసం నన్ను ప్రాణాలతో ఉండనివ్వటం లేదు, మోసం చేసిన నేను ప్రాణాలతో ఉండకూడదు నాన్న, అందుకే నేను చచ్చిపోతున్నాను నాన్న, చచ్చిపోతున్నాను, మీకందరికీ దూరంగా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతున్నాను నాన్న అని శౌర్య చెప్పటంతో రే శౌర్య ఏంట్రా ఆ మాటలు, నీకు నేనున్నాన్రా నేనున్నాన్రా అని వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. లేదు నాన్న, నేను అందరినీ వదిలేసి దూరంగా వెళ్ళిపోతున్నాను, రామలక్ష్మికి చేసిన అన్యాయానికి నేను ప్రాణాలతో ఉండకూడదు నాన్న, ఉండకూడదు అని శౌర్య ఫోన్ మాట్లాడుతూనే పూర్తిగా స్పృహ కోల్పోతారు. ఫోన్ని కట్ చేయకుండానే అలాగే ఆన్లో పెట్టి అలా శౌర్య పూర్తిగా స్పృహ కోల్పోతాడు. రే శౌర్య రే శౌర్య అని వాళ్ళ నాన్న పిలుస్తూ ఉంటాడు. శౌర్యమో స్పృహ కోల్పోయినట్లు మనకి చూపిస్తూ ఉంటాడు.